హాయ్ అండి, బాగున్నారా? నేను మీ నరేష్ని అండి. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో స్విచ్ బోర్డులు కూడా మార్చాలని చెప్పాను కదా. అదిగోండి, కస్టమర్ అయితే స్విచ్ బోర్డు అన్ని మార్చేసేయాలని చెప్పారు. కన్ఫామ్గా అయితే చెప్పేశారు. మొత్తం కంప్లీట్గా లోపల నుంచి కంప్లీట్గా తీసేసి చేసేయమని. మొత్తం కంప్లీట్గా స్విచ్ బోర్డులన్నీ తీసేయటం జరుగుతుందండి. ఎందుకంటే మొత్తం రీమోడలింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ పాత స్విచ్ బోర్డులు ఉంటే బాగోలేదు, దాన్ని ఆల్టరేషన్ కూడా చేయటానికి కుదరదు. దాన్ని కంప్లీట్గా గోడలో నుంచి మొత్తం కంప్లీట్గా బయటకైతే తీసేసి ఇప్పుడు వచ్చే ఐరన్ బాక్సులు, మ్యాలెట్ బోర్డులు పెట్టి చేయమని చెప్పారు. అయితే మొత్తం కంప్లీట్గా అయితే తీసేస్తాం. ఇది కొత్తగా ఎక్స్చేంజ్ చేసిన బెడ్రూమ్ అనమాట. దీంట్లో కొత్తగా గాడి అయితే కొట్టించడం జరిగింది. రీమోడల్ అయ్యేసరికి కొంచెం పని కొంచెం టఫ్గానే ఉండిద్దండి. ఎందుకంటే ఆల్రెడీ లాగేసిన వైరింగ్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేయాలి. అవి ఎప్పుడో బిగించిన స్విచ్ బోర్డ్స్ కదా, అవి మళ్ళీ సేమ్ అలాగే కనెక్షన్ ఇచ్చుకోవాలంటే కొంచెం మైండ్ పెట్టి చేయాలి. ఇది ఇంతకుముందు వీడియోలో మీకు పెట్టాను, ఇది వాటర్ లైన్ సంబంధించింది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిందైతే కరెంటు పని, స్విచ్ బోర్డ్స్ అన్నీ తీసేసి కొత్తగా వేయాలి. అవి మొత్తం బోర్డులు తీసేసిన తర్వాత ఎలా తీసేస్తాను, తీసిన తర్వాత మళ్ళీ ఎలా ఫిట్టింగ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.